ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ని తెరిచి యెషయా ప్రవచన గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వాక్యాన్ని చదువుతారు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వాక్యాన్ని చదువుతారు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
ఉమ్. ఉమ్.
వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
ఉమ్. హల్లెలూయా. ఉదయాన్న దేవుడు మనకిస్తున్నటువంటి చక్కటి వాక్య భాగం ఏంటంటే, ఎవరైతే యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతన బలాన్ని పొందుకుంటారని, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారని, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోతారని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ ఉదయకాలాన ఈ ఉపవాస ప్రార్థనల చివరి కూడికలోనికి మనం వచ్చున్నాం. ఈ సమయంలో ఎందుకో ఉదయాన్నే ప్రభా రేపటి దినాన్ని ఏ వాక్యం చెప్పాలని ఆశపడినప్పుడు, గత రాత్రి సిద్ధపడుతున్నప్పుడు ఈ మాట ద్వారా నేను దర్శించబడ్డాను. అనేక మార్లు మనకి ఒకవేళ తెలిసినప్పటికీ చాలామంది పక్షిరాజు పక్షిరాజు అంటే ఒకవేళ ప్రత్యేకంగా మీరు చే చెప్పాలంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే మనం గ్రద్దం చూస్తాం, పెద్ద గ్రద్ద. మనం చూసే చిన్న చిన్నవి కాదు, మామూలుది కాదు. ఆ పక్షిరాజు అనేది అందుకే కదా దాని పేరులోనే ఉంది పక్షిరాజు అని. అది దాదాపంట మూడు నెలల వరకు దాని యొక్క రెక్కల్ని అదే ముక్కుతో పీకేసుకొని, అలాగునే ముక్కు కూడా దానికి షార్ప్గా ఇలా ఉన్న ముక్కు కూడా ముందు బాగానే ఉంటుంది, కింద బాగానే ఉంటుంది, పై భాగంలో ముక్కు కూడా విరిగిపోతుంది. పై భాగంలో ఉన్నటువంటి ముక్కు దానంతట అదే బండకేసి కొట్టుకొని ఆ ముక్కు భాగాన్ని విరిచేసుకుంటుంది. ఏం చేస్తుంది, ఆ దానంతట అదే దాని ఆకారాన్ని విరిచేసుకొని దాదాపు మూడు నెలలు పక్షిరాజు అలాగే కొమ్మ ఎత్తైన అనుభవాల్లో ఉండి అక్కడ అలాగే మౌనంగా మూడు నెలలు మౌనంగా ఎదురు చూస్తూ ఉంటుందండి. హల్లెలూయా. ఈ మూడు నెలల యొక్క మౌన మన మౌనం దేనికోసం అంటే నూతనమైనటువంటి బలము మరలా అది పొందుకోవాలని మూడు నెలలు పక్షిరాజు మౌన అదే ఆకారాన్ని తీసివేసుకుంది. ఆ మూడు నెలల తర్వాత కూడా అది ఎదురు చూసినప్పుడు మరలా తిరిగి దాని రెక్కలు దానికి రావడం, ఈసారి వచ్చేది నూతనమైన రెక్కలు వస్తాయి. అలాగే ముక్కు కూడా అంట ముందున్న దానికంటే కూడా ఇంకా మంచి ముక్కు ముందుకు పొడుచుకొని వస్తుందండి. హల్లెలూయా. అప్పుడు నూతనమైన బలం ఎప్పుడైతే పొందుకుంటుందో పైకి వెళ్ళిపోయి మరలా దాని ఆహారం కోసం అది వెళ్ళిపోతుందంట. గట్టిగా హల్లెలూయా చెప్పండి.
కనుక ఉదయకాలపు వేళ నూతన సంవత్సరపు ఆ చివరి అంటే సంవత్సరాంతంలో మనం వచ్చేసాం. నూతన సంవత్సరానికి ముందు ఈ ఉపవాస పండుగలు ఎందుకు అనంటే తెలియని వాళ్ళకి మనం చెప్పాలి ఏంటంటే, నోరు లేని ఒక పక్షిరాజే నూతనమైన బలము అవసరమయ్యింది. మూడు మా మూడు నెలలు ఈ రీతిగా తనను తాను శ్రమ పెట్టుకుంది. మరి మనము దేవుని రూపులో సమరూ మనం మనం దేవుని రూపులో మనం పుట్టాము. మరి మనకి ప్రాముఖ్యంగా అంటే ఆయన రూపులోనికి సమరూపంగా మార మార్చబడుతున్నాము. అది ఆయనతో కూడా మనం ఉండాలి. మరి ఆ మరి ఆయన పోలికగా పుట్టిన మనకి మరి ఎంతటి సిద్ధపాటు మనకు అవసరమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థనల ఈ ముగింపులో ఆ పక్షిరాజు ఏం చేస్తుంది? మూడు నెలలు తనను తాను మౌనంగా కనిపెట్టుకొని వేచి ఉండి నూతన బలాన్ని ఎలా అయితే పొందుతుందో, నీవు కూడా ఈ మూడు దినాలు దేవుని సన్నిధానంలో, అందుకే కదా కదలకుండా మెదలకుండా పనులు మానుకొని మూడు దినాలు ఆయన సన్నిధిలో మనం మనల్ని మనం ఆయన సన్నిధానంలో నలగొట్టుకున్నట్లు ఉన్నటువంటి ఆంతర్యమే ఇది. కనుక ఈ మూడవ దినాన కూడా నీవు దేవుని సన్నిధానంలో మౌనముగా నిలిచి ప్రార్థించి ఆయన సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుడు నీకు నూతన బలాన్ని ఇస్తాడు. ఆ బలం ఎలా ఉంటుందంటే నీవు అలయక పరిగెత్తే విధంగా. ఈ సంవత్సరంలో చాలా విషయాలు అలసిపోయావు, చాలా చాలా భారాలు మా బాధల చేత భారాల చేత బందీవై అలసిపోయి ఎగరలేని స్థితిలో సంతోషంగా ఉండలేని నీ జీవితపు అనుభవాల్లో దేవుడు ఈ చివరి దినాన నూతన బలాన్ని దయచేస్తాడు. తప్పకుండా నీవు రాబోయే సంవత్సరం అలయక పరుగెత్తుతూ, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, అలయక పరుగెత్తుతూ నూతన సంవత్సరపు నూతన దీవెనలు పొందుకున్నట్లుగా నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నా జీవితంలో నూతన బలాన్ని నేను పొందాలి, నూతన కృపలతో నేను నింపబడినట్లుగా నీవు నాకు సహాయం చేయమని. ఒక నోరు లేని పక్షిరాజే తనలో ఉన్న పాత అనుభవాలన్నిటినీ తీసివేసుకొని తనను తాను ఎంతగానో శ్రమపరుచుకుంది. కనుక రెండు రోజులు ఉపవాసం ఉన్నాం. ఏ మూడవ రోజు కూడా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండబోతున్న నీకు అన్నీ ఉన్నాయి. నోరు లేని జీవికి ఏముందండి? అది తనను తాను శ్రమ పెట్టుకొని మౌనంగా ఎదురు చూసింది. ఈ రోజున కొంతమందికి ఆత్మీయతలు ఇంకా మెలకువ లేదు. ఈ మూడవ దినాన ప్రభు సన్నిధిలో ఈ విన్న మాటలను బట్టి అందరూ ప్రార్థన చేసుకుని, అయ్యా నాలో ఉన్న పాత అనుభవాలన్నింటిని కూడా తీసివేసుకుంటానయ్యా, నిశ్చయముగా ప్రభా నాలో కూడా నూతన బలాన్ని నింపండి నాయన, నా ఆత్మీయ జీవితంలో నూతనమైనటువంటి అనుభవాలు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా అని నాకు నూతన బల బలాన్ని ఇవ్వండి నాయన. అలయక నేను పరిగెత్తి సమస్యలుగా నడిచిపోయే విధంగా ఆత్మీయ యాత్రలో రాబోతున్న నూతన సంవత్సరం నా జీవితాల్లో అద్భుతాలను చవిచూచినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నాయన ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, నిజమే తండ్రి, పక్షిరాజు ఎలా అయితే నాయన తన గూడును అంతే తనను తాను ప్రభ ఎంతో శ్రమపరుచుకొని నాయన, ఇదిగో తండ్రి తన ఆకారాన్ని కూడా కోల్పోయి రక్తసిక్తమైపోయి కూడా మూడు మాసములు ఎంతో మౌనముగా నాయన, ఇదిగో తండ్రి మేము మూడు దినాలు నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నట్లుగా అయ్యా మూడు రోజులు కాదు కానీ ఒక పక్షిరాజు మూడు నెలలు ప్రభా ఆహారాన్ని మానివేసి మూడు నెలల మౌనముగా అలాగే నిలిచి నాయన నూతన బలము యొక్క విలువ తెలిసి నాయన ఒక పక్షిరాజు ఎంతగా శ్రమ పడుతుందయ్యా. ఇదిగో ఈ ఉదయ కాలమున ప్రభువా ఆత్మీయులమని చెప్పుకుంటూ నాయన ఇదిగో మూడు దినాలు నీ సన్నిధిలో ప్రభువా కొందరు నామమాత్రంగా ఉపవాసం ఉంటూ ఉండగా అయ్యా అట్టి వారిని మీరు దర్శించండి నాయన. కేవలం ఉపవాసమే కాదు కానీ నాయన ఉపవాసమైన ప్రతి వారు కూడా నీ సన్నిధిలో నూతన బలము నిమిత్తమే ప్రార్థించు వారిగా మీరు సహాయం చేయండి నాయన. ప్రతి బిడకు నాయన అలాంటి నూతన బలాన్ని ఇవ్వండి నాయన. సమస్యలకు ఆలయపోక అయ్యా ఇదిగో పరుగెత్తుతూ నడిచి వెళుతూ చక్కగా ప్రభా రాబోయే సంవత్సరం నూతన దీవెనలు పొందుకున్నట్లుగా ప్రతి వారిని నూతన పరచండి నాయన. నూతన కృపలతో నూతన దీవెనలతో ప్రభా ప్రతి వారిని నింపి నడిపించండి. ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమంతో ప్రతి వారిని నింపి నడిపించమని వేడుకొనుచు యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి దేవుడు పక్షిరాజుకు కలిగినటువంటి ఆ నూతనమైన బలమును నా దేవుడు మీకును దయచేయునుగాక. ఆమేన్.